నెల్లూరులో ఆనంద విగ్రహావిష్కరణ రాష్ట్ర మాజీ మంత్రి మున్సిపల్ చైర్మన్ ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని ఈ నెల ఎనిమిదిన ఆవిష్కరిస్తున్నట్లు ఆనంద్ రంగమయూరెడ్డి పేర్కొన్నారు నెల్లూరు మైపాడు సెంటర్లోని కృష్ణవేణి స్కూల్లో గురువారం సాయంత్రం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హర్నాక్పుర సెంటర్ సమీపంలోని ఇరిగేషన్ కార్యాలయం ఎదురుగా ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పనుల నేపథ్యంలో అప్పటి వరకు ఉన్న ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి పక్కన పెట్టారన్నారు బ్రిడ్జి పనులు పూర్తి కావడంతో తిరిగి ఆనందరెడ్డి విగ్రహాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నామన్నారు నెల్లూరు నగర ప్రజలకు ఆన వెంకటరెడ్డి చేసిన సేవలు మరవలేనివన్నారు నేటి తరానికి ఆన వెంకటరెడ్డిని గుర్తు చేసుకునేందుకు ఈ ప్రయత్నం అన్నారు మున్సిపల్ చైర్మన్ గా రాష్ట్ర మంత్రిగా ఆనం వెంకటరెడ్డి విశేషమైన సేవలు అందించారన్నారు ఎనిమిదవ తేదీన జరిగే ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో టీడీపీ నగరాధ్యక్షుడు మామిడాల మధు మాధవరెడ్డి నారాయణ రెడ్డి లక్ష్మీనారాయణ చిరంజీవి మధున్ మదన్ అభు నాగరాజు పద్ నాగరాజు పంతులు పాల్గొన్నారు రామలింగాపురం హరునాథ్ జంక్షన్ సెంటర్ అయినటువంటి ఆనం వెంకటరెడ్డి సెంటర్ వద్ద ఇది వరకు ఒక సంవత్సరం క్రితం దాకా అక్కడ ఆనం వెంకటరెడ్డి విగ్రహం ఉండటం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలలో భాగమైనటువంటి ఫ్లైఓవర్ కార్యక్రమం చేసేటప్పుడు ప్రభుత్వం వారు ఆర్ఎన్బి అధికారులు ఆ ఫ్లైఓవర్ వేసేటటువంటి అధికారులు వీళ్ళందరి కోరిక మేరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసేటప్పుడు ఆ యొక్క శిలా విగ్రహాన్ని కొద్ది రోజులు తాత్కాలికంగా తీసి మళ్ళీ ఆ యొక్క కార్యక్రమం అయిపోయిన తర్వాత అంటే ఫ్లైఓవర్ డెవలప్మెంట్ కార్యక్రమం ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత కట్టడం అయిపోయిన తర్వాత మళ్ళీ అదే బొమ్మని అక్కడ పునఃప్ర ప్రతిష్ఠించుకోవచ్చు అని చెప్పి ఆ రోజు మా అందరికీ కూడా కుటుంబ సభ్యులకు కానీ మరియు నెల్లూరులో ఉంటున్నటువంటి ఆనం వెంకటరెడ్డి గారి అభిమానులకు వివేకానందరెడ్డి గారి అభిమానులకు కుటుంబ సభ్యులకు అందరికీ కూడా తెలియజేసి ఆ యొక్క విగ్రహాన్ని తీసి మళ్ళీ ఫ్లైఓవర్ని పరిపూర్ణంగా పూర్తి చేసిన తర్వాత మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కూడా జరిగింది అయితే అప్పుడు ఎలక్షన్ కోర్టు రావడం వల్ల ఆ యొక్క కార్యక్రమం వాయిదా వేసుకొని కొద్ది రోజుల తర్వాత చేద్దాం అని చెప్పి వాయిదా వేయడం కూడా జరిగింది తర్వాత ఈరోజు ఫ్లైఓవర్ అయిపోయింది అక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం కూడా పూర్తిగా నీట్గా జరిగిపోవడం కూడా జరిగింది ఇప్పుడు మళ్ళీ ఆనం కుటుంబ సభ్యులు కానీ అభిమానులు కానీ ఆనం వెంకటరెడ్డి ఆ ఏసి సుబ్బారెడ్డి గారి అభిమానులు మరియు ఆనం వెంక వివేకానందరెడ్డి రామ్నారాయణ రెడ్డి అదేవిధంగా అన్నదమ్ములు జయకుమార్ రెడ్డి విజయకుమార్ రెడ్డి వీళ్ళందరి స్నేహితులు వాళ్ళతో ఉండేటటువంటి వాళ్ళు అందరి కోరిక మేరకు ఈరోజు మళ్ళీ అక్కడ ఆ యొక్క ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేదానికి ఈ నెల ఎనిమిదో తారీఖున ఆ యొక్క కార్యక్రమం చేసేదానికి తలబెట్టడం కూడా జరిగింది అయితే ఒక నెల రోజుల నుంచి కూడా అక్కడ ఇలాండ్ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ట్రాఫిక్కి కానీ అక్కడ ఉంటున్నటువంటి ఆ ఐలాండ్ కింద ఎంతవరకు అయితే మనం ఇదివరకే పర్మిషన్ ఉన్నటువంటి విగ్రహ విగ్రహానికి ఆ స్థలం ఎంతవరకు ఉండాలో ఇవన్నీ కూడా చూసి ఒక నెల రోజుల నుంచే ఆ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి రేపు ఇంక రెండు రోజుల్లో రాబోయేటటువంటి ఆదివారం జూన్ ఎనిమిదవ తేదీ ఉదయం తొమ్మిదిన్నరకి మళ్ళీ ఆ యొక్క విగ్రహాన్ని ఆనవ వెంకటరెడ్డి గారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించే కార్యక్రమాన్ని తలపెట్టడం కూడా జరిగింది కాబట్టి నెల్లూరు ప్రజానికం జిల్లాలో ఉంటున్నటువంటి ఆనవ అభిమానులు కానీ ముఖ్యంగా పాత తరం నాయకులు వెంకటరెడ్డి గారు ఏసీ సుబ్బారెడ్డి గారు భక్తవసుల్ రెడ్డి గారు సంజీవ్ రెడ్డి గారు వీళ్ళందరూ రాజకీయం చేసేటటువంటి రోజుల్లో వాళ్ళతో తిరిగినటువంటి నాయకులు వారి వారసులు కానీ మరియు ఆనంద్ రెడ్డి గారు నారాయణ రెడ్డి గారు జయకుమార్ రెడ్డి విజయకుమార్ రెడ్డి ఆనవ అభిమానులు వారి స్నేహితులు నెల్లూరులో ఉంటున్నటువంటి పార్టీలకు అతీతంగా అందరూ ప్ర ప్రతి ఒక్కరు కూడా ప్రజానికం అందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని వెంకటరెడ్డికి ఆనం వెంకటరెడ్డి యొక్క శిలా విగ్రహాన్ని పునఃప్రతిష్ట కార్యక్రమాన్ని విజయవంతం చే చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఉన్నాను ఈరోజు మన నెల్లూరులో మన నెల్లూరులోనే కాదు బయట కూడా భావి తరాల బిడ్డలకి తెలియజే తెలియజే ముఖ్యంగా తెలియజేయాల్సినటువంటి విషయాలు ఎవరు మన నెల్లూరుకి ఎక్కువ కాలం సేవ చేశారు ఎవరెవరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఇవన్నీ కూడా తెలియజేయాల్సిన అవసరం భావితరాల పౌరులకి మనందరి మీద ఉంది ఆనం వెంకటరెడ్డి గారు ఎక్కువ కాలం సుమారుగా ప పన్నెండేళ్ళు పదమూడేళ్ళు కంటిన్యూస్గా నెల్లూరుకి మున్సిపాలిటీ చైర్మన్గా మరియు ఆత్మకూర్తి ఎమ్మెల్యేగా మంత్రిగా ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇవన్నీ కూడా ఉండి ఆయన యొక్క ఎన్నో ఒక సేవలు కూడా చేయడం కూడా జరిగింది మన నెల్లూరుకి ఇవన్నీ కూడా తెలియాలా అంటే ఇటువంటి కాంస్య విగ్రహాలు ఎప్పుడైతే కనిపిస్తాయో బయట ఇప్పుడు నేటి తరం బిడ్డలందరూ కూడా ఆయన ఎవరు ఆయన గొప్పతనం ఏంది ఆయన మన నెల్లూరులో చేసినటువంటి ఏంది ఆయన్ని చూసి మేము ఏ విధంగా స్ఫూర్తి చెందాలా అని ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు భావితరాల బిడ్డలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి తరుణం ప్రతి ఒక్కరి మీద మనందరి మీద ఉంది వాళ్ళకి తెలియజేయాల్సినటువంటి బాధ్యత కాబట్టి ఇటువంటి శిలా విగ్రహాల వల్ల వాళ్ళు ఇవన్నీ కూడా తెలుసుకుంటారు ఎక్కువ కాలం మున్సిపాలిటీ చైర్మన్గా ఉన్నాడంటే ఎంత సేవ చేసి ప్రజలకి ఎంత ప్రజానాయకుడు అయ్యాడు తర్వాత శాసనసభ్యుడుగా ఎంతకాలం ఉన్నాడు తర్వాత మంత్రిగా ముఖ్యంగా ఇరిగేషన్ మినిస్టర్గా రైతు రైతులకు కానీ నెల్లూరులో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కానీ నీళ్ళు నీటి పారుదల ఏ విధంగా అయితే ఇక్కడ అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకొని వెళ్ళాడు ఇవన్నీ కూడా ప్రజానికం అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అవన్నీ కూడా పెద్దలు మా పెద్దలు చెప్తారు మరియు ఆయన ఒక విగ్రహాన్ని పునఃప్రతిష్ట కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని నెల్లూరులో ఉంటున్నటువంటి అన్ని డివిజన్లో ఉంటున్నటువంటి ప్రజానికం అందరూ కూడా మరియు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉంటున్నటువంటి అభిమానులు ఆ కుటుంబానికి ఎప్పుడుగా అండదండలు అందిస్తూ స్నేహపూర్వకమైన వాతావరణంలో ముందుకెళ్ళేటువంటి ప్రజానికం అందరూ కూడా జూన్ ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిదిన్నర గంటలకి అర్నాథపురం రామలింగాపురం సెంటర్ అయినటువంటి ఆనం వెంకటరెడ్డి సెంటర్ ఆ యొక్క సెంటర్లో ఆనం వెంకటరెడ్డి శిలా విగ్రహ పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా హాజరయ్యి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం థ్యాంక్ యూ ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానితులుగా ఆహ్వానం పలికేటటువంటి ఆ కమిటీ ఏంటంటే పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి కూడా సంబంధం లేదు పార్టీలకు అతీతంగా ఆయన ప్రజానాయకుడు మాజీ మంత్రివర్యులు ఆనం వెంకటరెడ్డి గారు కాబట్టి ఆయన్ని ఆయన యొక్క కార్యక్రమానికి పిలిచేదానికి పార్టీలకు అతీతంగా ఇదివరకు మేము చిన్నప్పుడు అనుకుంటా పంతొమ్మిది వందల ఎనభైలో ఆనంద్ వివేకానందరెడ్డి గారు మున్సిపాలిటీ చైర్మన్ కూడా కాలేదు అప్పట్లో కానీ ప్రజలకి సేవ చేయాలని సింహపూరి సేవా సమితి అనేటటువంటి ఒక ఆర్గనైజింగ్ కమిటీని పెట్టి సింహపూరి సేవా సమితి ద్వారా పలు కార్యక్రమాలలో పాల్గొనేటటువంటి సందర్భాలు అప్పట్లో చేసేవాళ్ళు తన స్నేహితులందరితో ఈరోజు ఆన వెంకటరెడ్డి పునఃప్రతిష్ఠ కార్యక్రమం కూడా ఆ యొక్క సింహపూరి సేవా సమితి కమిటీ ద్వారానే అందరికీ కూడా ఆహ్వానం పలకడం కూడా జరిగింది కాబట్టి అందరూ కూడా పాల్గొని పార్టీలకు అతీతంగా పాల్గొని ఒక పార్టీ అనేది ఏం లేదు ఆనం వెంకటరెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆనం వాళ్ళనే కాదు ప్రజానాయకులని అభిమానించి ఈ యొక్క సమాజంలో సొసైటీలో బాగుండాలా ముందుకు తీసుకొని వెళ్ళాలా అనేటటువంటి ఆలోచన ఉండేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను ఈరోజు ఆనంద వివేకానంద రెడ్డి గారి విగ్రహం పెట్టాలా అని కేవలం మా కుటుంబ సభ్యులమే కాదు ఆయన బిడ్డలుగా మేమే కాదు ఆయన తమ్ముళ్ళుగా తన సోదరులే కాదు బయట ఆయన స్నేహితులు ఆయన అభిమానులు ఈ రెండు కూడా కానటువంటి కామన్ ప్రజానికం కూడా ఈరోజు ఎన్నో సందర్భాలలో ఆయన్ని గుర్తు చేస్తూ వివేకానంద రెడ్డి గారిని మర్చిపోకూడదు ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలంటే మన నెల్లూరులో ముఖ్యంగా నెల్లూరులో టౌన్లో రూరల్ ప్రాంతంలో ఈ రెండింటిని ఈ రెండిట్లో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా తిరగ తిరిగేటటువంటి ఒక ఏరియాలో ఆయన యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించాలా అని ఎన్నో సందర్భాలలో ఎప్పుడు సందర్భం వచ్చినా ఆయన కుటుంబ సభ్యులు మేము తన సోదరులు ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ కార్యక్రమంలో వెళ్ళినా కానీ ప్రజానీకం అందరూ కూడా గుర్తు చేసి అడుగుతూ ఉన్నారు తప్పకుండా ఆనంద రెడ్డి గారి విగ్రహం త్వరలోనే మన నెల్లూరులో పెట్టేటటువంటి కార్యక్రమం కూడా మొదలవుతుంది ఆ యొక్క కార్యక్రమానికి ఈరోజు చాలా సంతోషం కుటుంబ సభ్యులు తన సోదరులు మరియు తన స్నేహితులు తన అభిమానులే కాకుండా ఈరోజు ప్రజాప్రతినిధులు శాసనసభ్యులుగా ఉంటున్నటువంటి వారు కూడా తన విగ్రహాన్ని పెట్టాలా అని ప్రపోజల్ తీసుకురావటం చాలా సంతోషకరమైన విషయం మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఆనందపడ్డాం శాసనసభ్యులుగా అంటే ఇప్పుడు మా కుటుంబ సభ్యుల్లో కూడా శాసనసభ్యులు ఉన్నారు క్యాబినెట్ ర్యాంకింగ్ పోస్టింగ్లో ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ కూడా కాకుండా మేము అడిగేదే కాదు బయట శాసనసభ్యులు తనతో పాటు కొలీగ్స్గా ఉంటున్నటువంటి పార్టీలో ఆనాటి కాంగ్రెస్ పార్టీలో తనతో పాటు పార్టీలో చురుగ్గా పాటుకు పాల్గొన్నటువంటి ఆ రోజు ఉంటున్నటువంటి వాళ్ళు కూడా ఈరోజు శాసనసభ్యులు అయి ఉన్నారు అటువంటి వాళ్ళు కూడా ప్రజానాయకుడు వివేకానంద రెడ్డి ఆయనలాగా రాజకీయం చేయాలా ఆయనలాగా రాజకీయం చేస్తూ జనాల్లో తిరగాల ఆయన ఎప్పుడూ గుర్తుండాలా మాబోటి శాసనసభ్యులందరూ కూడా స్ఫూర్తిగా నిలుస్తూ ముందుకు వెళ్ళాలంటే ఆయన విగ్రహం నెల్లూరులో ఉండాలా అని ఈ మధ్యనే రూరల్ శాసనసభ్యుడు కూడా ఆ యొక్క ప్రపోజల్ని తీసుకురావటం నిజంగా చాలా హర్షణీయమైన విషయం అందుకు ఆయనకి థ్యాంక్స్ కూడా చెప్పాం తప్పకుండా అటువంటి నాయకులు పెద్ద నాయకులు అందరూ కూడా అందరినీ కలుపుకొని కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నెరవేర్చేదానికి ఇంకా చాలా కొద్ది కొద్ది వ్యవధిలోనే బహుశా ఈ సంవత్సరం నాన్నగారు ఆనంద వివేకానందరెడ్డి గారి జయంతి వస్తుంది డిసెంబర్లో అప్పటికల్లా ఖచ్చితంగా ఆ బొమ్మ ఎక్కడ పెట్టాలి ఎలా చేయాలి అనే దాని మీద ఒక కన్క్లూజన్ తీసుకొని వస్తాము వసతి పరిస్థితి అని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం థ్యాంక్ యూ నడుస్తూ ఉన్నా ఇక్కడ కనిపించడం లేదంటే ఏదన్నా పదవో లేకపోతే ఏదైనా నేను తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత వచ్చింది శాసనసభ ఎన్నికలు ఒక్కటే దాంట్లో నేను పాల్గొనలేదు నా ఇంట్లో పెద్దలు పాల్గొన్నారు తర్వాత ఏమన్నా వస్తాయో చూసి ప్రజల్లో ఏదైనా పాల్గొని ఏదైనా పదవు తెచ్చుకుంటే అప్పుడు కనిపిస్తారు ఈ లోపల నేను కనిపించేది మా చిన్నతో తిరగడమే కదా వాళ్ళు పెద్ద వాళ్ళు ఎట్ట చెప్తే అట్ట చేయడమే